ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు కాలీఫ్లవర్ మసాలా కర్రీ కూర చేస్తున్నాను. ముందుకైతే ఒక బౌల్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని టమాటా ఎర్రగడ్డ అయితే ఇలా చూడండి గోల్డ్ కలర్లో ఫ్రై చేసి పెట్టుకున్నాను. అలాగే ముందుగానే మిక్సీ పట్టుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే టమోటా, ధనియాలు, పట్టా మొగ్గ, అలాగే సోపు అన్నీ మిక్సీ పట్టుకున్నాను. అదైతే ఇందులో వేసేస్తున్నాను. బాగా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటాం. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు కారం అయితే యాడ్ చేసుకున్నాను. అంతా బాగా అయితే నేను మిక్స్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనము కాలీఫ్లవర్ కుకింగ్ చేసుకునేటప్పుడే, ఉడకబెట్టుకునేటప్పుడే అందులోనే పసుపు, ఉప్పు, కారం వేసి ఉడకపెట్టుకుని పెట్టుకున్నానండి రెడీగా. అది కూడా మీకైతే చూపిస్తాను. ఇదిగోండి, ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఫస్ట్గా అయితే వేడి నీళ్ళల్లో డిప్ చేసి పక్కన పెట్టుకొని తర్వాత అయితే కొంచెము హాఫ్ కుకింగ్ చేసుకున్నాను ఉప్పు, పసుపు, కారం వేసి. మనం అలాగే పచ్చి కాలీఫ్లవర్ అయితే తిరగమాతలో వేస్తే అది వెంటనే కుక్ అవ్వదు, అందుకే నేను హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనకైతే మసాలా రెడీ అయిపోయింది. బాగా పచ్చి వాసన పోయి అలాగే ఆయిల్ కూడా సపరేట్గా వస్తుంది. నేనైతే ఇప్పుడు ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇందులో వేసేస్తున్నాను. నేనైతే ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు అలాగే కొద్దిగా తగినన్ని నీళ్లు పోసుకున్నాను, అది కుక్ అవ్వాలి కాబట్టి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. కొద్దిగా కూర కొంచెం దగ్గర పడింది. ఒక 5 మినిట్స్ అయితే బాగా ఉడకనిద్దాం కూరని. నేనైతే ఇలాగే చేస్తాను కాలీఫ్లవర్ కూర. ఇంకొకలాగా కూడా కొంత అందులో కొబ్బరి మసాలా కూడా పెట్టి చేస్తాను ఫ్రెండ్స్. మీరు ఎలాగ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నాకు ఇలాగే చేశాను. నేనైతే ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడడానికి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కాలీఫ్లవర్ కూర. మీరు ఎలా చేసుకుంటారో మీ ఇంట్లో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు సపోర్ట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మన కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
చూడండి ఎంత బాగుందో, చూడటానికి ఎంత బాగుందో. మీరు ఎలా ట్రై చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూడండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఎంతమందికి కాలీఫ్లవర్ ఇష్టం ఉందో, ఇష్టం లేదో కూడా కామెంట్స్ చేయండి. మాకైతే చాలా ఇష్టం. మా పిల్లలు బాగా కాలీఫ్లవర్ తింటారు. చూడండి ఎంత బాగుందో అసలు, చూడటానికి చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఓకే, బాయ్ మరి.